హవేలీఘన్పూర్ మండలంలోని తొగిట FPO PAX సెంటర్లను సందర్శించి రైతుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని, దళారీ వ్యవస్థను ప్రోత్సహించకుండా రైతులకు న్యాయం చేయాలని మెదక్ పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు రఘునందన్ రావు కోరడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు రైతుల సమస్యలను విని పరిష్కరించే విధంగా కృషి చేస్తానని తక్షణమే కలెక్టర్తో మాట్లాడి లారీలు తెప్పించడం జరిగింది. మరియు వివిధ సమస్యలపైన వినతి పత్రాలు తీసుకోవడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో మెదక్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, వేల్పుల గణపురం మండలం బీజేపీ పార్టీ అధ్యక్షుడు ఇర్ల రంజిత్ రెడ్డి, నిజాంపేట మాజీ జెడ్పీటీసీ పంజా విజయ్ కుమార్, మెదక్ జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్యన్ రెడ్డి, శ్రీనివాస్ నందారెడ్డి, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు సత్యనారాయణ, కిసాన్ మోర్చా మండల అధ్యక్షుడు శ్యామ్, జిల్లా నాయకులు వడ్ల నవీన్ కుమార్, వదలపర్తి శ్రీనివాస్, శ్రీకాంత్ రెడ్డి, సిద్దిరాములు, వెంకట్, కర్రెపోచయ్య, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు, మండల రైతులు తదితరులు పాల్గొన్నారు.
10వ నెల 11వ తారీఖు తెచ్చిర్రు.
అవును సార్.
12వ తారీఖు 11వ నెల వచ్చింది. నెల దాటిపోయింది, ఇంకా రైతుల వడ్లు పోతలేరు.
అదే సార్ మా బాధ.
ఇది పరిస్థితి.
సరే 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 సార్.
ఇంకానా ఇంకానా?
తెలంగాణ రైతాంగం సమస్య పేనమీకెలు వచ్చి పొయ్యిల పడ్డట్టు అయింది.
అవును సార్.
సన్నాలకు 500 ఎక్కువ ఇస్తారు అనుకుంటే పోయినసారి ఈ కాలంలో ఈ టైంలో 3200కు మార్కెట్లో సన్నాలుగా ఉన్నారు. ఇప్పుడు 2300కి ఇంకా కొనేందుకు ఎవరు వత్తలేరు. వచ్చిన కాడ కూడా అదేదో జల్లెడ లాంటిది పెట్టి అలాకెళ్ళి వడ్లు దూరుతాయా దూరయా చూసి అది సన్నగుందా దొడ్డుగుందా అని నిర్ణయించేటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నది ఒకటే, ఎద్దేడిచిన వ్యవసాయం రైతేడిచిన రాజ్యం బాగుపడది. నెల రోజుల నుంచి బక్కపల్సని తెలంగాణ రైతాంగం ఆకాశం దిక్కు పైకి చూసుకుంటా ఎప్పుడు మొగులవుతుందని చెప్పి తాటిపత్రులు కప్పుకుంటా ఇన్ని రకాలైనటువంటి అవస్థలు పడుతుంటే 100 లారీలు అవసరం ఉన్నటువంటి చోట గత నెల రోజుల నుంచి కేవలం 3 అంటే 3 లారీలు పంపిస్తే రైతన్న దుస్థితి ఏందనేది ఒకసారి ఆలోచించురు దయచేసి. మాటలు మాత్రం కోటలు దాటుతాయి. ఏం పర్లేదు, ఆ రేవంత్ రెడ్డికి కేటీఆర్ అంటోనికి ఇద్దరికి ఢిల్లీకి ఆయనకి ఇచ్చినట్టు చేస్తుండే, ఆయన లొల్లి పెట్టినట్టు చేస్తున్నాడు. ఇద్దరు దొంగలే. ఇద్దరు ఒక ఆయన పోయి వచ్చిండు, ఒక ఆయన పోయేందుకు రెడీగా ఉన్నాడు. ఎవరైనా ఓర్రు ఏననేది ఎవరు కానీ ముందుగాల మా వడ్లు కొనుర్రు అనేది తెలంగాణ పల్లెటూర్లలో పంచాయతీ. ఆయన కార్లు అమ్మిండా, నువ్వు ఓటుకు నోటుకు దొరికినావా, ఇంకేం చేసుకుంటారు అనేది మేము తర్వాత కోర్టులు ఉన్నాయి సావుండ్రు మీరు. మాకు ఆ పంచాయతీ తోటి లెక్కలేదు. ఇప్పుడు ఎలక్షన్ లేవు. ఇప్పుడు ఏమున్నాయి, కళ్ళాలలో వడ్లు ఉన్నాయి.
అవును సార్.
ఉన్న వడ్లను తీసుకొని తొందరగా పోతే ఆ పైకి చూసుకొని ఇటు తాటిపత్రి కప్పాల్సినటువంటి అవసరం ఉండదు.
అదే పరిస్థితి ఉంది సార్.
గీత అడుగుమంటే నేను 1.5 లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం కడతాను, ఆయనే పొంకనాలు కొట్టి పాము హౌస్ పోయిండు. ఈయన లక్ష పెట్టి మూసి చేస్తా అని ఈయన ఏడిపోతాడో మళ్ళీ తెలియని పరిస్థితి వచ్చింది.
అందుకనే రేవంత్ రెడ్డి గారు నిన్న మీ ఊర్లో రైతులు తిరగబడితే రాజకీయం ఉంది, దాని వెనకాల పార్టీలు ఉన్నారు, ఉంటారు, బరాబర్ ఉంటాడు. ఒక పింక్ అంగేసుకున్నాడు, ఇంకొక ఆయన బ్లూ అంగేసుకుంటాడు. ఎవరికి నచ్చిన అంగి వాళ్ళు వేసుకుంటారు, ఎవరికి నచ్చిన రంగు జెండా వాళ్ళు పట్టుకుంటారు. రైతులకు రంగులు ఉండొద్దు, జెండాలు ఉందని మనం చెప్తామా ఏంది? రైతు అయితే ఓటేసినప్పుడు రైతు ఓటు కావాలి కానీ నీది ఏ పార్టీ అని చెప్పి రిమాండ్ చేస్తారా ఇవాళ రైతుల్ని? ఇది బాధాకరమైనటువంటి విషయం. లగిచెర్ల పంచాయతీ అయినా మల్లన్న సాగర్ పంచాయతీ అయినా అప్పుడు మల్లన్న సాగర్లో గట్లే ఎత్తుకుపోయారు, రాత్రిపూట వచ్చి రైతులను ఎత్తుకుపోయారు టీఆర్ఎస్ వాళ్ళు. ఇలా లగిచెర్లలో రేవంత్ రెడ్డి వచ్చినాక కూడా గట్లే ఎత్తుకుపోతున్నారు. అప్పుడు మెదక్ జిల్లాలో హరీష్ రావు కేసీఆర్ ఉండి అట్లే ఎత్తుకుపోయారు మల్లన్న సాగర్ కట్టి. ఇప్పుడు లగిచెర్లలో నిన్నటి నుంచి రాత్రి రాత్రి ఊర్ల మీద పడితే 3 తాండాలలో మనుషులు కనబడని పరిస్థితి వచ్చింది. అందుకని కాంగ్రెస్ వేరు టీఆర్ఎస్ వేరు అని కనబడతలేదు. అప్పుడు కేసీఆర్ ఎట్లా చేసిండో ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ కూడా గట్లే చేస్తుంది. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా భారతీయ జనతా పార్టీ నుంచి, కేంద్రం సూదిస్తుంది, దబ్బునం ఇస్తుంది, తాటిపత్రులు ఇస్తుంది, జోర సంచులు ఇస్తుంది, కొన్నందుకు కమిషన్ కూడా ఇస్తుంది. ఆఖరికి కొనే ప్రతి గింజకి పైసలు ఢిల్లీకి వెళ్ళే వస్తున్నాయి. ప్రతి క్వింటల్ వడ్ల పైసలు కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారే ఇస్తుర్రు. మీ నొప్పి ఏంది, మీ బాధ ఏందో చెప్పుర్రు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒకటి మాట్లాడతారు, రేవంత్ రెడ్డి గారు ఒకటి మాట్లాడతారు. సివిల్ సప్లైస్లో ఏమవుతుందో తెలియదు, కమిషనర్ ఏం మాట్లాడుతుండో తెలియదు, మంత్రులు ఏం మాట్లాడుతుర్రో తెలియదు. రైతుల తరఫున మేము కోరే కోరిక ఒకటే, మీరు రేవంత్ రెడ్డి గారు కొంటారా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కొంటారా, కేటీఆర్ మీరు ఇద్దరు ఢిల్లీలో దన్నుకుంటారా, జంతర్ మంతర్ కాడ మాకు వద్దు. మా వడ్లన్నీ మాకు జల్దీ ఎత్తుకపోండ్రి. మీరు ఇస్తా అన్న సన్న వడ్లకి 500 రూపాయల బోనస్ వెంటనే ఇయ్యండ్రి. దానికి మిషన్ పెడతాం, మిషన్ సందులకెళ్ళి దూరితేనే ఇస్తాం. అది సన్నగుందా దొడ్డుగుందా అని శీల పరీక్షలు పెట్టే పరీక్షల్ని రైతులకు పెట్టొద్దు, రైతులని అగౌరవపరచొద్దు, రైతును కాపాడుకునే పని చేద్దామనేది మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. నెత్తి వీళ్ళది కాదు, కత్తి వీళ్ళది కాదు, పైసలు వీళ్ళవి కావు. ఓన్లీ కమిషన్ కోసం, కేంద్రం ఇచ్చే కమిషన్ కోసం ఐకేపీఆ PACS అని నడుస్తుంది. నేను వస్తుంటే తెలుస్తుంది ఈడ ఈ మద్దూరు PACS అని PACS గురించి ఎవరో చెప్తున్నారు, డైరెక్టర్లే చెప్తున్నారట, వారి సర్కారు సన్నాలు కొనది మీరు బయట అమ్ముకోర్రు అని చెప్తున్నారంట. అంటే దళారులను ఎంకరేజ్ చేసేటువంటి వ్యవస్థని PACSలు ఐకేపీ సెంటర్ల ద్వారా నడిపిస్తుంటే బాధాకరమైనటువంటి విషయం. అయ్యా జిల్లా కలెక్టర్ గారు, దయచేసి ఆ సొసైటీ ఏంది, ఆ డైరెక్టర్లు ఎవరు, ఎందుకు ప్రైవేట్గా అమ్ముకోండి అని చెప్పి రైతులను డైరెక్టర్లు ప్రోత్సహిస్తున్నారు, ఒకసారి దాని మీద పూర్తి స్థాయి లోపల విచారణ జరిపించాలని జిల్లా కలెక్టర్ గారికి సందర్భంగా నేను సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా. రెండో పంచాయతీ మాయిచ్చర్ ఎక్కువ ఉందని, మాయిచ్చర్ తక్కువ ఉందని, నలుస్తే వడ్లొత్తలేవని, నూకలు వస్తున్నాయని, కలర్ మారిందని రకరకాలుగా రైతన్నలు నేర్పిస్తున్నటువంటి రైస్ మిల్లర్లకు కూడా నేను సవినయంగా చేసేటువంటి విజ్ఞప్తి ఒకటే, సేటు మీరు అంతా సేటు అనే పిలుస్తాం మిమ్మల్ని. మీ కడుపు చల్లగా కదలకుండా మీరు మిల్లులో కూర్చుంటుర్రు. ఆరుగాలం కష్టపడ్డ రైతు నెల రోజులు రోడ్డు మీద ఉండి వడ్లు తీసుకొని వస్తే దాంట్లో మాయిశ్చర్ ఎక్కువ ఉందని, నల్ల రంగు వచ్చిందని, జరంత మొలకలు వచ్చినాయని, ఇంకో 5 కిలోలు కాంటా కొడతామని, ఈడ 42.5 కొడితే ఆడ 44 కొడతా వస్తా ఉన్నాయి రైస్ మిల్లు. కాబట్టి దయచేసి దళారుల ప్రమేయం తగ్గించుర్రి, అన్నం పెట్టే రైతన్నకు సున్నం పెట్టొద్దని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మేము ఎట్లుందన్న గంతే ఉన్నది మరి ఆడ ఆల్రెడీ
ఎట్లా తీసుకుపోరన్నా? తీసుకుపోతారనే కప్తుర్రా, తీసుకుపోరని కప్తుర్రా?
తీసుకపోతలేరు కాబట్టి ఇబ్బంది అవుతుంది సార్. చాలా ఇబ్బంది అవుతుంది సార్ ఆల్రెడీ. వర్షం పడితే మొన్న వర్షం పడి ఆగమైన సార్.
వాన పడ్డది ఆల్రెడీ. మీరు కళ్ళంకి వచ్చినాక రైతుల్ని ముందుకు రాని ఇర్సీనన్నా మీరు అందరూ రైతులు ముందుకు రండి. ఏమైంది? ఎన్ని రోజులు నీ కుప్పేదే, నీ కుప్పేది పోయిందా? పంపించినవా? చలో, మొత్తానికి నేను వస్తున్నా, లారీ పోయింది ఒకటి.
మళ్ళీ ఇంకోటి కూడా వచ్చిందన్న ఇప్పుడే.
ఇంకో లారీ కూడా వచ్చిందా?
3 లారీలు
ఎవరు వచ్చారు? సెంటర్ ఎవరు నడుపుతారు? ఈ సెంటర్ ఐకేపీ ఇది పిఎస్సిఎస్ ఎక్కువనా?
FPO sir. FPO PACS రెండు నడుస్తుంది.
ఈ ఊర్లో రెండు ఉన్నాయా?
అయితే రీసెంట్గా మొన్న వచ్చింది 5 days back MLA రికమెండేషన్తో తీసుకున్నాం. మనది ఒకటే నడుస్తుంది, FPO ఒకటే నడుస్తుంది. మొన్న తీసుకొచ్చారు.
రైతులు నమ్మను.
ఇవెవరే ముందుకు
ఇంటికి
ఇవాళ మీరు వస్తారని మస్తు వచ్చినాయి సార్ లారీలు.
వచ్చినాయా? నేను రావడం వల్ల ఏదో ఒక లాభం జరిగింది కదా.
నిన్న నైట్ నుంచి సోషల్ మీడియాలో పెట్టామన్నా.
అయితే అప్పుడప్పుడు మీరు ఒకసారి ఇక్కడ మనిషి పెట్టేస్తే మేము బయట పడిపోతాం,
ఇంకొకసారి వస్తే మొత్తానికి బయట పడతాం.
బయట పడతాం.
దీన్ని ఎంత చెప్తుర్రు? 42.5. రైస్ మిల్క్ అయినాక అంతే ఇస్తారా? అవి కూడా ఇస్తలేరు. 40 చెప్తున్నారు. 42.5 పంపితే 40కి తూకం అవుతుంది.
మళ్ళీ షార్ట్ వచ్చేస్తుంది. పంపించి 5 రోజులు అవుతుంది లారీ, 5 క్వింటాలు షార్ట్ వచ్చేసింది మళ్ళీ.
5 రోజుల వరకు ఎండుతాయి కదా ఎట్లా.
మళ్ళీ ఇక్కడ పెడితే మనం 44 పెడితే మ్యాచ్ అనేది మళ్ళీ 44 పెట్టాక ఇంకా షార్ట్ అయిపోతుంది.
14, 15 మ్యాచ్ అన్న.
14% పెట్టాను సార్, ఇలా 14% పెట్టారు.
14, 15 అంటే సార్. 14, 15 అంటే మాకు ఏం తెలుసు సార్? నింపినాక 5 రోజుల దాకా ఖాళీ అవుతలేదు లారీ.
14% పెట్టేసినాక ఇప్పుడు
చెప్పు.
ఎక్కడికంటే పోయి మాట్లాడు సార్, బరాబరే మాట్లాడుతున్నాం.
ఎంత పెట్టారు మా ఇచ్చారు?
14 మ్యాచ్ పెట్టారు.
ముందేమో 18 అన్నారు సార్, తర్వాత 12, 13 అంటారు. మా పరిస్థితి ఏమో సార్? లారీ ఆడుకోవడానికి ఖాళీ అవుతలేదు.
ఆడిపోయాక మళ్ళీ ఇప్పుడు
ఎంత కొంటుర్రు వడ్లు?
2500 అన్నారు బోనస్ సార్.
సన్నాలు కొన్నారా?
సన్న ఇంకా స్టార్ట్ చేయలేదు, సన్న స్టార్ట్ చేయలేదు,
స్టార్ట్ కాలేదు,
సన్న ఇంకా స్టార్ట్ చేయలేదు.
స్టార్ట్ చేయలేదు.
ఏది నీకు ఉపేది?
ఈ జల్లెడ పట్టాలి, ఈ జల్లెడ పట్టాలి మళ్ళీ జల్లెడ పట్టి ఇది ఎంత వస్తుంది?
అక్కడ ఉన్నా సార్.
ఈ జల్ల పట్టిరా పట్టలేదా?
పట్టలే,
పట్టలేదు సార్,
ఇంకా పట్టలేదు.
పట్టలే. ఇది పట్టినాక అది మ్యాచర్ వచ్చినాక
ఎండలేవు కదా.
మ్యాచర్ మళ్ళీ సార్ మాకు ఇబ్బందులు అవుతున్నాయి సార్ బాగా.
మళ్ళీ
మళ్ళీ ఇది పాస్ కావాలంటుండు మిషన్ ఏదో.
మ్యాచర్ అంటే ఇబ్బందులు అవుతున్నాయి.
వెనకేసి వడ్లలో
ఈ మిషన్ పాస్ కావాలంటున్నాడు.
మిషన్ పాస్ కావాలంటున్నాడు.
ఏం కావాలంటాడు?
అది సన్న వడ్లకు ఏదో మిషన్ ఇస్తారట, అది పాస్ చేస్తేనే
సార్. అస్త్రి రిమూవర్ అని రెండు ఇస్తున్నారు సార్.
వాళ్ళకి పోస్తే వడ్లు కింద పడితే సన్నగా ఉన్నట్టు, లేకపోతే ఉన్నట్టు.
ఈ ఒక్క అయితే ఈ ఒక్కటి కూడా అయితే
ఆమని అనేది మనం సన్న దగ్గర పెడతామన్నా, ఈ ఆమని అనేది కిందికి పోతలేదు,
కానీ ఏదో కొలతనంట సార్, కొలత కొలుసుకున్నాక కొలత తర్వాత ఇస్తున్నాను.
ఇవి కూడా పాస్ అవుతాయి, ఒక్కటి కూడా.
పాస్ అవుతలే వాళ్ళకి. ఓన్లీ జేసీ అన్న సన్న ఉంటాయి చూడు, అవి ఒకటే పాస్ అవుతున్నాయి.
అవి కూడా ఉన్నాయి సార్. ఇక్కడ
అట్లా
జయశ్రీ అనేది మనకు ఎకరాకి 20 సంచుల కంటే ఎక్కువ రావు.
20 సంచులు కూడా వండాయి, దిగుబడి తక్కువ ఉంటుంది అది.
శ్రీరామ్ గోల్డ్ కూడా ఉన్నాయి సార్.
వాళ్ళు కోరి తెచ్చుకున్న ప్రభుత్వం ఇట్లా చేస్తుంది అన్నట్టు.
ఏం చేస్తాం సార్, మాకు మస్తు ఇబ్బంది అవుతున్నది.
ఇటుపక్క వచ్చి
పోయిన వాళ్ళు అట్ల కోసం పెట్టి వీళ్ళు ఇట్ల కోసం పెడతారు, అంతేనా?
ఇక ఇదే ఉన్నది సార్, కొంచెం అదే
మధ్యలో రైతు తప్ప ఇంకెవరు నష్టపోతారు.
మళ్ళీ వాతావరణం భగవంతుడు కూడా కరుణిస్తలేడు.
అదే ఉన్నది సార్. మేము సొంత పొలం కూడా కాదు సార్, కౌలు పట్టుకొని చేస్తాం.
నెల 15 రోజులు అవుతుంది సార్.
ఎంత ఇస్తుర్రా సన్నాలకి? ఏమన్నా ధర ఫిక్స్ అయిందా?
సన్నాలకు వచ్చేసి 2300 ఇవ్విస్తామంటారు సార్ ఇప్పుడు ప్రజెంట్. తర్వాత 500 రూపాయలు బోనస్ వేస్తామంటారు. అది అంటే అది
కానీ ఎప్పుడు ఇస్తారో తెలియదు సార్.
ఓనో దేవుడు, ముందు లారీలు పోతలేవే,
తర్వాత పడుతుంది అని చెప్పారు. ఇప్పుడు
లారీలు వస్తలేవు సార్, లారీలు కూడా
పోయినా ఇప్పుడు వారం రోజులు ఖాళీ కాలేదు బండి అలానే ఉంది రైస్ మిల్.
నెల 15 రోజులు అవుతుంది సార్ ఇప్పటికి.
వారం రోజులు ఉంటే సార్ కరువు మస్తు కరువు ఇబ్బంది అవుతుంది సార్.
ఎన్ని రోజులైంది ఇప్పుడు పోయిన లారీ తోటి మూడో లారీల
అంతే.
అవును సార్,
ఇక్కడ ఇంచుమించు ఒక 100 లారీలు అయితే మన తోట
ఇలా మేము వస్తున్నామని మూడో లారీ పంపించాం.
నీకు ఎదురైన బండి అదే.
ఇంకా 97 లారీలు రావాలి.
చాలా ఇబ్బంది అవుతుంది సార్ ఇక్కడ రైతులు అయితే చాలా ఇబ్బంది అవుతుంది. రైస్ మిల్లు కూడా చాలా ఇబ్బంది పెడుతుంది.
ఏదో సపోర్ట్ అయితే ముందుకురా. ఏమైంది?
ఏం లేదు, మాట్లాడదు కదా సార్.
ఏముంది కష్టం? ఏముంది?
కష్టం ఇదే ఉంది, లారీ రాకపోవడం ఇదే ఇబ్బంది.
కష్టం చాలా ఇదే కష్టం సార్.
ఇక పోయిన
ఎన్ని రోజులైంది నువ్వు వచ్చి? ఎన్ని రోజులైంది ఇక్కడికి వచ్చి?
వీడికి వచ్చి అప్పుడే వచ్చేసిన.
అందాజా
నెల మీద అవుతుంది సార్. మేము
వడ్ల ఎప్పుడు అవుతుంది?
19వ తారీఖు వచ్చిన, నెల అవుతుంది ఇక.
19వ తారీఖు వచ్చినావు. ఏమంటారు మరి, కొంటలేరా?
కొంతమంది ముందే కోసారు సార్. అలా
కొంటలేరు కాదు సార్, లారీలు వస్తలే, కొంటలేరు.
ఒకసారి మనం వెనకకుంటే జర ఫోటోలు వీడియోలు తీసేటోళ్ళు కుప్పలు కనబడేటట్టు తిప్పు.
ఇట్లా రండి, ఇట్లా రండి, పక్కకు రండి,
కవర్లు కప్పిన కుప్పలు దిగిరు జర.
పక్కకు రా బాబు.
వంశీ సార్, కవర్లు కనబడే కుప్పలు దిగిరు మొత్తం విజువల్స్ అని.
ఒక చిన్న వీడియో ఇట్లా అందరు కొంచెం పక్క వెనక్కి తమ్ముడు సార్.
శేఖర్, నర్సింగ్ శేఖర్ వచ్చిండా? ఎవరైనా వీడియోలు మంచిగా తీయగలిగేటోళ్ళు ఉంటే ఒక చిన్న వీడియో తీయండి. కుప్పలని కనబడతారు.
అరుణ్, చిన్న వీడియో తీబెట్ట సన్నీ తీనైనా.
మొత్తం కుప్పలు కనబడాలా చిన్న పిల్లలు బాబు.